Hello friends, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్తో థ్రెడ్ బ్యాంగిల్స్ చేసి చూపిస్తున్నానండి. ఆన్లైన్లో ఉన్న కాస్ట్ కన్నా కూడా మనం ఇంట్లోనే తక్కువ కాస్ట్లో థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. అంటే మీరు అనుకుంటున్నారేమో ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి ఓల్డ్ అయిపోయాయి కదా అని. ఓల్డ్ అయిపోయినా కానీ చేతులకు వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ నేను ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయటం కోసం ప్లాస్టిక్ గాజులు వచ్చేసి ఒక డజన్ తీసుకుంటున్నాను. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్న కొన్ని సిల్క్ థ్రెడ్స్ తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి 1 mm గోల్డ్ బిట్స్ తీసుకుంటున్నాను. ఇవి 1 mm బిట్స్ అండి. వీటి సైజ్ అంతే ఉన్నాయి. ఇంకా పెద్దవి అనుకుంటారేమో మీరు బ్యాంగిల్స్కి వేసిన తర్వాత, చాలా చిన్నవి. ఇవన్నీ మీకు ఈజీగా ఆన్లైన్లో దొరుకుతాయి. తర్వాత గ్లూ తీసుకుంటున్నాను, ఫ్యాబ్రిక్ గ్లూ. ఇలాంటివి మనకి టైలరింగ్ షాప్స్లో అయినా దొరుకుతాయి. అంటే మగ్గం వర్క్ అవి చేస్తూ ఉంటారు కదా, ఆ షాప్స్లో అయినా కానీ దొరుకుతాయి. నెక్స్ట్ ఏదైనా ఇలా ఒక ఫ్యాట్ కానీ లేదంటే నోట్స్ కానీ తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ థ్రెడ్ని ఒక 30 రౌండ్స్ చుట్టుకోండి. వీడియో కొంచెం లెంత్ అయినా కానీ చివరి వరకు చూడండి. ఇక్కడ నేను మీకు నిదానంగా చూపిస్తున్నాను, అంటే మీకు ప్రతి ఒక్కటి అర్థం అవ్వాలి కదా. థ్రెడ్ని ఇలా ఒక 30 రౌండ్స్ చుట్టుకున్న తర్వాత కట్ చేసి ఈ థ్రెడ్ మొత్తాన్ని ఒక దగ్గరకు పట్టుకొని కట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అంతా ఒక దగ్గరకు పట్టుకొని కట్ చేయండి. మనం థ్రెడ్ చుట్టుకునేటప్పుడు పైనుండి అంటే ఫ్యాట్కి పైన పెట్టి స్టార్ట్ చేసాం కదా, థ్రెడ్ కట్ చేసేటప్పటికి అడుగు భాగానికి వెళ్ళాలండి, థ్రెడ్ అనేది పైకి రాకూడదు. తర్వాత కొంచెం గ్లూ అప్లై చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం అంటించండి, అంటే దారాలు అనేవి విడిపోకుండా. తర్వాత ఒక బ్యాంగిల్ తీసుకొని కొంచెం గ్లూ అప్లై చేసి ఈ థ్రెడ్ని అంటించండి. మీకు అంతా ఈజీగానే అర్థమవుతుంది. ఇక్కడ నేను క్లియర్గానే వీడియో చేశాను. ఇలా కొంచెం గ్లూ అప్లై చేసి బ్యాంగిల్కి ఇలా అంటించండి. ఇక్కడ నేను ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తీసుకున్నానని చెప్తున్నాను కదా, మీరు కావాలంటే గాజు బ్యాంగిల్స్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా అంటించిన తర్వాత ఒక నిమిషం పాటు అలా ఆరనిచ్చి తర్వాత ఇక్కడ నేను ఎలా చుడుతున్నానో సేమ్ మీరు అలానే గట్టిగా చుట్టండి. ఒక్కసారి చుట్టిన తర్వాత ఆ థ్రెడ్ పైన ఒక వేలుని పెట్టుకొని నెక్స్ట్ మరొక స్టెప్ చుట్టండి. ఇలా చుట్టే ప్రాసెస్ గట్టిగా చుట్టాలండి. ఒక్క పోగుపోయినా కానీ లూజ్ అయ్యింది అని అంటే అంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడ వీడియోలో ఎలాగైతే చుడుతున్నానో అలానే నిదానంగా గట్టిగా పట్టుకొని చుట్టండి. ఇలా ఒక్కసారి చుట్టగానే ఆ చుట్టిన దానిపైన వేలు పెట్టేసి నెక్స్ట్ మరొక పక్క చుట్టండి.
నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, గాజు బ్యాంగిల్స్తో అయినా కానీ చేసుకోవచ్చు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అని. ఏ గాజులతో అయినా చేసుకోవచ్చు. కాకపోతే గాజు బ్యాంగిల్స్ అనేవి త్వరగా పగులుతాయి కదా, ఇవి ప్లాస్టిక్ కదా, అంత త్వరగా విరగవు. కాబట్టి ఎక్కువ మంది ఇలా ప్లాస్టిక్ బ్యాంగిల్స్తోనే చేస్తుంటారు. మీరు ఈజీగా గాజు బ్యాంగిల్స్తో అయినా చేసుకోవచ్చు. ఏ బ్యాంగిల్స్తో చేసినా కానీ నీట్గా చేసుకోవాలి. ఇలా థ్రెడ్ని నీట్గా చుట్టాము అని అంటే అందంగా కనిపిస్తాయి ఏ బ్యాంగిల్స్ అయినా కానీ. ఇక్కడ నేను వీడియో కొంచెం లెంత్ అవుతుందని ఇంతవరకు చూపిస్తున్నాను. చూడండి, ఇలానే బ్యాంగిల్ మొత్తం చుట్టండి. నేను బ్యాంగిల్ చివరిలో ఎలా థ్రెడ్ని అంటించాలో కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇలా బ్యాంగిల్ మొత్తం చుట్టిన తర్వాత చివరికి వస్తుంది కదా, చివరికి వచ్చిన తర్వాత ఎలా గ్లూ అప్లై చేసి అంటించాలనేది కూడా చూపిస్తాను. ఒకవేళ మీకు థ్రెడ్ అనేది మధ్యలోనే అయిపోయింది అని అంటే ఇప్పుడు నేను చివరిలో ఎలా అయితే అంటిస్తున్నానో ఈ థ్రెడ్ని సేమ్ మీరు మధ్యలో కూడా అలానే అంటించి నెక్స్ట్ ఫస్ట్లో ఎలా అయితే థ్రెడ్ని 30 రౌండ్స్ చుట్టుకొని అంటించామో సేమ్ అలానే అంటించండి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న 30 రౌండ్స్ థ్రెడ్డే సరిపోతుంది ఈ బ్యాంగిల్కి. ఇలా థ్రెడ్తో కంప్లీట్గా బ్యాంగిల్ కవర్ అయిన తర్వాత లోపల వైపు కొంచెం గ్లూ అప్లై చేసి థ్రెడ్ని ఇలా పట్టుకొని గట్టిగా లాగినట్లు పట్టుకొని అంటించండి. థ్రెడ్ అనేది ఇలా గట్టిగా లాగి పట్టుకున్నట్లు అంటించండి. లూజ్ అయిందంటే మొత్తం విడిపోతుంది. చూడండి, ఇలా కొంచెం గ్లూ అప్లై చేసి ఇలా అంటించండి. ఈ గ్లూ అనేది ఆరిపోతే మనకు అస్సలు కనిపించదు. ఇలా నీట్గా అంటించిన తర్వాత కత్తెర సాయంతో మిగిలి ఉన్న థ్రెడ్ని నీట్గా కట్ చేయండి. జాగ్రత్తగా ఇలా నీట్గా కట్ చేసి మరి కొంచెం గ్లూ అప్లై చేసి ఈ మిగిలి ఉన్న థ్రెడ్ని అంటించండి. మనం కట్ చేసిన తర్వాత కొంచెం మిగిలి ఉంటుంది, ఆ థ్రెడ్ని కూడా ఇలా కొంచెం గ్లూ అప్లై చేసి అంటించండి.
చూస్తున్నారు కదా, థ్రెడ్తో అల్లిన తర్వాత బ్యాంగిల్ ఎంత నీట్గా ఉందో. ఇంకా బీడ్స్ వేసామంటే చాలా అందంగా ఉంటుంది. మనం స్టార్టింగ్లో థ్రెడ్ని 30 రౌండ్స్ చుట్టుకొని తీసుకున్నాం కదా, సేమ్ అలానే అదే కలర్ థ్రెడ్ని ఒక 3 రౌండ్స్ చుట్టుకొని తీసుకోండి. ఇలా తీసుకున్న థ్రెడ్ని నార్మల్ సూదులు ఉంటాయి కదా, అంటే చేతి పని చేసే సూదులు, ఆ సూదుల్లోకి ఎక్కించుకోండి. ఇలాగా సూదులోకి ఎక్కించుకున్న తర్వాత థ్రెడ్ని అంతా ఒక దగ్గర సమానంగా పట్టుకొని ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత మనం థ్రెడ్ అల్లుకున్న బ్యాంగిల్కి కొంచెం గ్లూ అప్లై చేసి మనం సూదికి ఎక్కించుకున్న థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని జాగ్రత్తగా అంటించండి. ఇలా కొంచెం గ్లూ అప్లై చేసుకొని జాగ్రత్తగా అంటించండి. ఇలా అంటించిన తర్వాత ఒక నిమిషం పాటు పక్కన పెట్టండి, అంటే ఆ గ్లూ అనేది కంప్లీట్గా ఆరిపోతుంది. ఈ గ్లూ ఆరిపోయేలోపు సూదికి బీడ్స్ని ఎక్కించండి. చూడండి, ఇలా 1 mm గోల్డ్ బీడ్స్ తీసుకొని మీరు కావాలంటే ఏ కలర్లో ఉన్న బీడ్స్ అయినా తీసుకోవచ్చు, అంటే సిల్వర్ కలర్లో ఉన్నవైనా కానీ. ఇక్కడ నేను గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకుంటున్నాను, ఇవైతే చాలా అందంగా కనిపిస్తాయి. ఇలా కొన్ని బీడ్స్ తీసుకొని ఇక్కడ నేను తీసుకున్న బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 2.6, ఆ బ్యాంగిల్కి 18 బీడ్స్ వరకు పట్టాయి. ఇలా సూదిలోకి బీడ్స్ అన్నిటినీ ఎక్కించుకోండి. ఇలా బీడ్స్ అన్నిటినీ ఎక్కించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒక్కొక్క బీడ్ని ఇలా పెట్టుకొని జాగ్రత్తగా గట్టిగా బీడ్ పైన వేలు వేసి పట్టుకొని ఇలా సూదిని లోపల నుండి పైకి రానిచ్చి మరొక బీడ్ని పెట్టుకోండి, అంటే కొంచెం కొంచెం గ్యాప్తో. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, థ్రెడ్ అనేది ఇలా గట్టిగా లాగి పట్టినట్టు పట్టుకొని ఇలా పట్టుకున్నారంటే బీడ్స్ అనేవి పక్కకి కదలవు. కొంతమందికి డౌట్ రావచ్చు, బీడ్స్ పక్కకి కదులుతాయి కదా అని. అస్సలు కదలవండి, ఇలా మనం గట్టిగా పట్టుకోవాలి. చూడండి, మరొక బీడ్ పెట్టిన తర్వాత దానిపైన వేలు వేసి గట్టిగా పట్టుకొని సేమ్ ఇలానే సూదిని లోపల నుండి బయటికి అని మరొక బీడ్ కొంచెం కొంచెం దూరంగా ఇలా జాగ్రత్తగా బీడ్స్ వేసుకున్నారంటే చాలా అందంగా ఉంటుంది. అస్సలు పక్కకి జరగవు, విడిపోవు.
బీడ్స్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా అయినా కానీ జాగ్రత్తగా వేసుకోండి. ఎలా పడితే అలా బీడ్స్ వేసామంటే పక్కకి కదులుతాయి. ఇలా నిదానంగా జాగ్రత్తగా చూసి వేసుకున్నారు అని అంటే బ్యాంగిల్స్ అనేవి నీట్గా చాలా అందంగా ఉంటాయి. ఇలా నిదానంగా ఒక్కొక్క బీడ్ని చూసుకొని గ్యాప్ ఎంతెంత గ్యాప్ వస్తుంది అని సేమ్ గ్యాప్ మొత్తం ఒకేలా వచ్చేటట్లు చూసుకొని ఒక్కొక్క బీడ్ని పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. అంటే ఈ బ్యాంగిల్స్ నచ్చిన వాళ్ళకి కావాలి అనుకుంటే ఇలా జాగ్రత్తగా అల్లి చేసుకోవాలి, టైం పట్టినా కానీ. ఇక్కడ నా వీడియో లెంత్ అయిందని మీరు స్కిప్ చేస్తూ చూసారు అని అంటే ఇవన్నీ మీకు అర్థం కావు. అందుకే నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అని. స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను కొంచెం స్పీడ్ మోషన్ పెట్టాను, అంటే వీడియో కొంచెం మరీ లెంత్ అవుతుంది అని. ఇలాగా బీడ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ థ్రెడ్ని లోపల వైపు కొంచెం గ్లూ అప్లై చేసి మనం ఇంతకు ముందు బ్యాంగిల్కి థ్రెడ్ అల్లేటప్పుడు ఎలాగైతే లాస్ట్లో అంటించుకున్నామో సేమ్ అలానే లోపల వైపు కొంచెం గ్లూ అప్లై చేసి థ్రెడ్ని కొంచెం గట్టిగా లాగి పట్టుకున్నట్లు పట్టుకొని అంటించండి. చూడండి, థ్రెడ్ని ఇలా కొంచెం లాగి పట్టుకున్నట్టు పట్టుకొని ఇలా అంటించారంటే ఇంకా విడిపోదు. ఈ మిగిలి ఉన్న థ్రెడ్ని ఇలా కత్తెరతో కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొంచెం గ్లూ అప్లై చేసి కొంచెం ఎక్స్ట్రా మిగిలి ఉంటుంది కదా థ్రెడ్, ఆ థ్రెడ్ని ఇలా అంటించండి. గ్లూ కూడా ఎక్కువగా పట్టదు, కొంచెమే పడుతుంది. ఇలా నీట్గా అంటించాము అంటే ఆరిపోయిన తర్వాత గ్లూ అనేది అస్సలు కనిపించదు. చూడండి, బ్యాంగిల్ ఫైనల్ లుక్ అనేది ఎంత అందంగా ఉందో. ఇలా కొంచెం టైం పడుతుందనే కానీ తర్వాత చాలా అందంగా ఉంటాయి ఈ బ్యాంగిల్స్. ఇలాంటివి నేను ఇంకొంచెం తయారు చేశాను, అవి కూడా చూపిస్తాను చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చేశాను.
అంటే ఇవన్నీ ఇప్పుడు చేస్తున్నాయి, వీడియో లెంత్ అవుతుందని మీకు చూపించలేదు అల్లేటప్పుడు అంతే. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే అంటే జుమ్కాస్, ఇయర్ రింగ్స్ ఇలాంటి బ్యాంగిల్స్ అన్నీ చేసి చూపిస్తాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.